మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్నా అన్నా ఒక్క మాట నేను చెప్తాను. నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా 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 ఒక్క మాట నేను చెప్తాను. నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా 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 ఒక్క మాట నేను చెప్తాను. నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా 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 ఒక్క మాట నేను చెప్తాను. నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా నేను చెప్పే మాట ఒక్క మాట వినండి అన్నా. అన్నా అన్నా.